అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా గడిచిన వారం అంతా కాచి కాపాడిన దేవుడికి నా ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా చాలామంది ఈ పండగలో చాలా విపరీతమైన ఖర్చులతో చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తీరాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 వచనం, నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదించును, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేసును. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని విస్తరింపజేస్తాడు. మీ వ్యాపారాలు పలు చోట్లకు విస్తరిస్తాయి. అదేవిధంగా మీరు అనేక విధమైన ప్రదేశాల్లో చక్కమైన ఉద్యోగం చేస్తారు. అదేవిధంగా దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళు నడవాలి, మంచిగా ఉండాలి. అదేవిధంగా ఎటువంటి చెడు దారిలో వెళ్ళకుండా, ఎటువంటి చెడు బుద్ధులతో వెళ్ళకుండా, మరి ముఖ్యంగా ఏదైనా సరే ఆర్థిక ఇబ్బందుల వల్లే మనకు గొడవలు వస్తాయి. ఆర్థికం వల్లే మనకి డబ్బుల వల్లే చాలా సమస్యలు తలెత్తే ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యని పరిష్కరించుకోవాలని, దేవుడు ప్రతి ఒక్కరు కూడా చక్కగా కాచి కాపాడాలని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.